మీరందరూ వినాలి. ఈరోజు భూ నిర్వాసితులు అట్లానే భూ బాధితులు ఇక్కడ ఫంక్షన్ హాల్లో మీటింగ్ జరుపుకొని ఈ యొక్క అంబేద్కర్ చౌరస్తా కోడంగల్లో నడిబొడ్డున ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నాడు, రేపు పొద్దున్నే ఈ దేశానికి వస్తున్నాడు. విదేశాల్లో ఉన్న ముఖ్యమంత్రి గారు రేపు వచ్చిన వెంబడే కోడంగల్లో నడిబొడ్డున జరిగినటువంటి నిరసన కార్యక్రమం గురించి అర్థం చేసుకుని మేము పెట్టినటువంటి డిమాండ్లని వెంటనే వాటన్నిటిని కూడా అంగీకరించాల్సినటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉంది అని మేము భావిస్తున్నాం. ఇక్కడ హకీంపేట ఫార్మా కంపెనీకి భూములు సేకరించాలని ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఆధారంగా 2013లో నిర్వాసితుల యాక్ట్ని ఇంప్లిమెంటేషన్ అక్కడ అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒకవేళ 2013 నిర్వాసితుల యాక్ట్ని అక్కడ అమలు జరిపితే ఒక్క భూమి కూడా పోవడానికి వీల్లేదు. అప్పుడు భూ బాధితులకు న్యాయం జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. అందుకోసం ముఖ్యమంత్రి గారు మీరు 2023 నవంబరు శాసనసభ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పరిపాలన ఒక దుర్మార్గమైన పరిపాలన, నియంతృత్వ పరిపాలన, హైదరాబాద్ లో గడీల పరిపాలన జరిగింది. కాబట్టి నేను గడీలని బద్దలు కొడుతున్నా, ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతుందని మీరు చెప్పిండ్రు. చాలా సంతోషం, మేము అంగీకరించాము, మీకు మద్దతు ఇచ్చాము, మీరు అధికారంలోకి రావడం జరిగింది. మరి అయ్యా నువ్వు చేస్తున్నది ఏందని మేము అడుగుతున్నాం. నీవేం గడీల పరిపాలన కొనసాగిస్తున్నావని మేము అనుకుంటున్నాం. 2013 చట్టాన్ని నువ్వు తుంగలో తొక్కి ఈనాడు భూ నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నావని మేము చెప్పదలుచుకున్నాం. నిజంగానే మీరు న్యాయం చేయదలుచుకుంటే pharma company వెంటనే గో బ్యాక్ అని మేము నినాదమిస్తున్నాం. ఫార్మా కంపెనీని మీరు విరమించుకోవాలి. మీరు అనొచ్చు అభివృద్ధికి వ్యతిరేకం, అభివృద్ధికి ఆటంకం అని మీరు అనొచ్చు. మేము అభివృద్ధికి ఆటంకం కాదు, మేము అభివృద్ధిని స్వాగతించేటటువంటి వాళ్ళం. నిజంగానే అభివృద్ధి పైన చిత్తశుద్ధి ఉంటే, అభివృద్ధి కావాలనేటటువంటిది మీ kodangal అభివృద్ధి కావాలనే కోరిక ఉంటే, ఈ నడిబొడ్డున kodangal మండలంలో ఉన్న 1156 ఎకరాల సీలింగ్ భూములని బయటికి తెచ్చి అభివృద్ధికి మీరు వాడుకోండి. ఇక్కడ ఉన్న మేమందరం ప్రజా సంఘాలు, ప్రజల తరపున మీకు అండగా నిలబడతామని మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే సీలింగ్ భూముల పైన పోరాటం జరిగింది. ఆ భూముల జోలికి మీరు పోరు. కానీ అమాయకమైనటువంటి ప్రజలు, ఇక్కడ గిరిజన ప్రజలు, లంబాడ ప్రజలు, దళితులు, బలహీన వర్గాలు, పేదలు, కష్టజీవులు వాళ్ళ భూములని అప్పనంగా తీసుకుంటామంటే, దౌర్జన్యం చేస్తామంటే, అక్రమంగా లాక్కుంటామంటే చూస్తూ ఊరుకునే ముచ్చట లేదు. ఎంతకైనా తెగించి పోరాటం చేసి ఇక్కడ ఈ భూములను కాపాడుకుంటామని ఇక్కడ మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం, డిమాండ్ చేయదలుచుకున్నాం. కాబట్టి మీరు ప్రభుత్వ భూములు ఇక్కడ ఉన్నాయి, సీలింగ్ భూములు ఉన్నాయి. మీరు ఆ భూములను తీసుకుని అభివృద్ధి చేయమని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి అభివృద్ధి పేరుతోటి పేదల భూములని జోలికొస్తే సహించే ముచ్చట లేదని మేము చెప్పదలుచుకున్నాం. అట్లానే ఈనాడు అభివృద్ధికి ఎంతకైనా అభివృద్ధి జరగాలి. kodangal ప్రాజెక్టులు రావాలి, పరిశ్రమలు రావాలి, విద్యా వ్యవస్థలు రావాలి, అన్ని విధాల అభివృద్ధి చెందాలి. kodangal పట్టణం అభివృద్ధి కావాలి. అభివృద్ధికి ఏకైక మార్గం పేదల భూములు కాదు, ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ భూములు, సంపన్నమైనటువంటి సంపన్నుల భూములు మీరు తీసుకోండి అని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఒక నీతి, ఒక పద్ధతి, ఒక ధర్మాన్ని మీరు పాటించడం లేదు. కాబట్టి ఇక్కడ జరుగుతున్న పోరాటం నీతివంతమైన పోరాటం. ఈ పోరాటం ధర్మం కోసం జరుగుతున్న పోరాటం. ఈ పోరాటం ఖచ్చితంగా గెలుస్తుంది, గెలిచి తీరుతాము. ఖచ్చితంగా మీరు ఈ ప్రజాస్వామ్యంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రభుత్వం అని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి పురాణాల్లో ఒక చరిత్ర ఉంది. పాండవులు కౌరవులు పోరాటం చేస్తే కౌరవులు అనుకుంటారు, అంటారు మా సైన్యం ఉందని. ప్రభుత్వం కూడా అనుకుంటుంది మాకు పోలీసు ఉంది, సైన్యం ఉంది, ధనబలం ఉంది, అధికార బలం ఉంది అని అనుకోవచ్చు. కానీ ఆనాడు పురాణాల్లో పాండవులే గెలిచిండ్రు, 5 మంది ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ చరిత్రలో కూడా భూ బాధితులే గెలుస్తారు, భూ నిర్వాసితులే గెలుస్తారు. ఆ గెలుపులో ఖచ్చితంగా మనమందరం కూడా భాగస్వామ్యం కావాలి. ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికైనా Revanth Reddy గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన గొప్ప మనసుతోటి ఆలోచన చేసి ఖచ్చితంగా ప్రతి పేద కుటుంబానికి, ప్రతి భూ బాధితునికి న్యాయం చేయాలి. ఈ డిమాండ్లను పరిష్కరించాలి. ఈ డిమాండ్లు న్యాయసమ్మతమైనవి అంగీకరించాలని మరొకసారి తెలియజేస్తూ, ఒకవేళ వినకపోతే రానున్న కాలంలో ఈ kodangal పట్టణంలో ప్రతి గ్రామానికి తిరిగి డప్పుతో ప్రచారం చేసి ఊరు ఊరిన ప్రజల్ని చైతన్యవంతం చేసి పెద్ద ఉద్యమాన్ని నడుపుతాం. అయ్యా ప్రభుత్వం మీకు చెప్పదలుచుకున్నాం, ఇక్కడ నందిగాం దగ్గర అక్కడ ఉన్నటువంటి ఒక గ్రామంలో దళితుల పైన దాడి జరిగితే నియోజకవర్గం మొత్తం తిరిగి గచ్చగట్టి ఆటాడి డప్పు కొట్టి దళితులకు న్యాయం చేసేంత వరకు నిలబడ్డం. అటువంటి చరిత్ర ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇదే జరిగితే హకీంపేట భూ బాధితులకు, ఇక్కడ భూ నిర్వాసితులకు అండగా నిలబడి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఖచ్చితంగా ఆ ఉద్యమంలో కనుమరుగు కాక తప్పరు. అటువంటి వైపు మీరు వెళ్లకుండా మాకు న్యాయం చేయాలని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు.